ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి బోనం ఎత్తున మున్సిపల్ చైర్పర్సన్ ఘటం ఇందు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని స్నేహపురి కాలనీ గడి రోడ్ లో వివిధ వార్డుల్లోని ఆదివారం అమ్మవారి బోనం ఎత్తుకుని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది కాలనీల్లో మహిళలందరూ కూడా అమ్మవారికి బోనాలు సమర్పించారు ఇతి ఉత్సవానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందు ప్రియ వాళ్ళతో పాటుగా బోనమెత్తి అమ్మవారికి సమర్పించారు ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందు మాట్లాడుతూ వర్షాలు బాగా కురవాలని రైతన్నలు సుఖ సంతోషాలతో ఉండాలని పాడి పంటలు పండించుకుని ఉండాలని ప్రజలంతా కూడా సుఖశాంతులతో అష్ట ఐష్ అష్ట ఐశ్వర్యాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని అమ్మవారిని దర్శించుకుని వెడుకోవడం జరిగిందని తెలిపారు ఆషాఢ బోనాల సందర్భంగా పోతురాజుల విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ జూలూరి సుధాకర్ కౌన్సిలర్ పాత శివ కృష్ణమూర్తి నన్ను ఆహ్వానించినందుకు కాంగ్రీవాసులకు అందరూ కూడా నా సుదర్భులక నమస్కారాలు తెలియజేస్తూ అలాగే మనకి అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి అందరు బాగుండాలని కోరుకుంటూ అన్నవారికి అలాగే ఎక్స్ కౌన్సిలర్ అయిన జూడెంట్స్ నాగరా అందరికీ కూడా నృత్యంగా నమస్కారాలు తెలియజేస్తూ మనము రీసెంట్గా సువాతరణ మన ఇంటి వచ్చి చెప్పడం జరిగింది ఇక్కడ నుంచి స్లాబ్ లేదు టెంపుల్కి అని చెప్తే మరి సరే అని చెప్పి మనము ఒక ఫైవ్ లాక్స్ స్లాబ్ కోసం ట్యాన్షన్ చేయడం జరిగింది ఎవరోనే మరి ఈ స్లాబ్లో మనం బయట స్టార్ట్ చేసుకొని మరి నా టెంపుల్ని ఇంకా

అందుబాటులో ఉంటాను అలాగే మా దూరు సుధాకరంగా కూడా సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ అలాగే సేనాపూర్ కాలనీకి నాకు మంచి రిలేషన్ ఉంది రెండు సార్లు గతంలో సంవత్సరం చేసిన